నమస్కారం. 2026వ సంవత్సరం కన్యారాశి వారికి ఎలా ఉండబోతోంది? గ్రహాల సంచారం జీవితంలోని ముఖ్యమైన రంగాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఈ రోజు మనం వివరంగా చూద్దాం. ఇక ఆలస్యం చేయకుండా ఈ జ్యోతిష్య విశ్లేషణను మొదలుపెట్టేద్దాం.
2026 సంవత్సరానికి సంబంధించి ఇదేనండి ముఖ్యమైన విషయం. అంటే హఠాత్తుగా వచ్చే మార్పులు కాకుండా ఒక స్థిరమైన ఎదుగుదల, ఒక క్రమశిక్షణతో కూడిన ప్రగతి కన్యారాశి వారి కోసం ఎదురుచూస్తుంది. చెప్పాలంటే ఇదొక పద్ధతి ప్రకారం స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తూ అభివృద్ధిని సాధించే అద్భుతమైన సంవత్సరం.
ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా 2026 కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో ఒక బర్డ్స్ ఐ వ్యూ చూద్దాం. ఆ తర్వాత ఉద్యోగం, career, finance, savings, love and family life, ఆరోగ్యం, మానసిక స్థితి, ఇలా ఒక్కో దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. చివరగా ఒక ముఖ్య సారాంశం కూడా ఉంటుంది.
సరే, మరి మొదలు పెడదాం. ఫస్ట్ ఈ సంవత్సరం మొత్తం మీద అంటే బిగ్ పిక్చర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. 2026 కన్యారాశి వారికి క్రమశిక్షణ, అలాగే ఒక పక్కా ప్లానింగ్ ద్వారా స్థిరమైన అభివృద్ధిని సాధించే సంవత్సరంగా ఉండబోతోంది.
ఈ ఏడాదిలో సక్సెస్ అనేది అదృష్టం మీద కంటే కూడా ప్రణాళికల మీదే ఎక్కువ ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే ఒక మంచి ప్లాన్ వేసుకుని దాని ప్రకారం స్ట్రిక్ట్గా ముందుకెళ్తే చాలు, పెద్ద పెద్ద అవకాశాలు వాటంతటవే వస్తాయి.
సరే, మరి కెరియర్ సంగతేంటి? ఉద్యోగం, వృత్తిపరంగా 2026 ఎలా ఉండబోతుంది? చూస్తే ఈ ఏడాది ప్రొఫెషనల్ గ్రోత్తో పాటు కాన్ఫిడెన్స్ కూడా బాగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయండి.
కెరియర్ జర్నీని ఈ ఏడాది మనం 3 ఫేజెస్గా చూడొచ్చు. ఇయర్ స్టార్టింగ్లో అంటే జనవరి నుంచి మార్చ్ వరకు ముఖ్యమైన డెసిషన్స్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి అడుగువేయాలి, హడావిడి వద్దు. ఇక మిడ్ ఇయర్కొచ్చేసరికి కెరియర్లో మంచి గ్రోత్, గుర్తింపు లభించే అవకాశాలున్నాయి. ఆ తర్వాత ఇయర్ ఎండ్ అయ్యేసరికి చేస్తున్న పనిలో ఒక క్లారిటీ, మంచి కాన్ఫిడెన్స్ వస్తాయి.
సింపుల్గా చెప్పాలంటే ఈ ఏడాది కెరీర్ సక్సెస్కి ఫార్ములా ఇదే అన్నమాట. శ్రద్ధగా కష్టపడాలి, దానికొక సాలిడ్ ప్లానింగ్ యాడ్ చేయాలి. ఈ రెండు కలిసాయంటే చాలు, కెరీర్లో తిరుగుండదు.
ఓకే, కెరీర్ బావుంది, మరి డబ్బు సంగతేంటి? ఆర్థికంగా చూస్తే ఈ సంవత్సరం ఒక ఇంట్రెస్టింగ్ జర్నీలా ఉండబోతోంది. ఎలాగంటే ఖర్చులతో మొదలైనా సరే చివరికి ఆదాయం పెరుగుదలతో ముగుస్తుంది. చూడండి, సంవత్సరం మొదట్లో ఖర్చుల వైపు బరువు కాస్త ఎక్కువగా ఉన్నట్టు అనిపించొచ్చు. కానీ కంగారు పడాల్సిన పనిలేదు. ఏడాది మధ్యలోకి రాగానే సీన్ మారుతుంది. ఆదాయం పెరుగుతుంది, దాంతో పొదుపు వైపు బరువు పెరిగి బ్యాలెన్స్ అవుతుంది.
మరి ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం ఏం చేయాలి? చాలా సింపుల్. ఈ 3 స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, ఖర్చులను కంట్రోల్లో పెట్టుకోవాలి. సెకండ్, ఒక ప్లాన్ ప్రకారం నడుచుకోవాలి. ఇక థర్డ్, సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్ల మీద కాన్సంట్రేట్ చేయాలి. సరే, కెరియర్, ఫైనాన్స్ చూసాం. ఇప్పుడు కాస్త పర్సనల్ లైఫ్కొద్దాం. ప్రేమ, కుటుంబ సంబంధాల విషయంలో ఈ ఏడాది బంధాలు మరింత బలపడే సమయమని చెప్పొచ్చు.
ఫ్యామిలీ లైఫ్ చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇక ప్రేమ సంబంధాల విషయానికొస్తే ఎమోషనల్గా కనెక్షన్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. పార్ట్నర్స్ మధ్య నమ్మకం, సహకారం పెరుగుతాయి. ముఖ్యంగా సంవత్సరం మధ్యలో బంధాలు ఇంకా గాఢంగా మారే అవకాశాలున్నాయి.
ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది ఆరోగ్యం. ఈ ఏడాది ఫిజికల్గా పెద్దగా ఇబ్బందులేమీ ఉండవు, అంతా బాగానే ఉంటుంది. అయితే మనం స్పెషల్గా ఫోకస్ చేయాల్సింది మాత్రం మెంటల్ హెల్త్ మీద, స్ట్రెస్ మేనేజ్మెంట్ మీద. సో మన ముందున్న పెద్ద ప్రశ్న ఇదే, మానసిక ఒత్తిడి నుండి రిలీఫ్ ఎలా? ఎందుకంటే ఫిజికల్ హెల్త్ ఎంత ముఖ్యమో మెంటల్ పీస్ కూడా అంతే అవసరం కదా. మరి స్ట్రెస్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా బయటపడాలి?
దానికి సమాధానం ఈ మూడు సింపుల్ హ్యాబిట్స్లోనే ఉంది. రోజూ కాసేపు మెడిటేషన్, రెగ్యులర్గా ఎక్సర్సైజ్, ఇంకా సరిపడా మంచి నిద్ర. ఇవి చూడ్టానికి చాలా చిన్న విషయాల్లా అనిపించొచ్చు, కానీ మెంటల్ స్ట్రెస్ని తగ్గించి మనసుని ప్రశాంతంగా ఉంచడంలో ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. సరే, ఇప్పటివరకు మనం చూసిన వాటన్నిటినీ ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేద్దాం. 2026 కన్యారాశి వారికి ఎలా ఉండబోతోందో ఒక్క మాటలో చూసేద్దాం.
చూశారు కదా, ఓవరాల్గా ఇదొక స్టేబుల్ ప్రోగ్రెస్ ఇచ్చే సంవత్సరం. కెరీర్, ఫైనాన్స్ విషయాల్లో ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. లవ్ అండ్ ఫ్యామిలీ లైఫ్లో మంచి సపోర్ట్ దొరుకుతుంది. హెల్త్ కూడా అనుకూలంగానే ఉంది. కానీ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మెంటల్ పీస్కి ప్రయారిటీ ఇవ్వాలి.
అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇవి కేవలం జనరల్ ప్రెడిక్షన్స్ మాత్రమే, అంటే అందరికీ వర్తించే సాధారణ రాశిఫలాలు. వ్యక్తిగత జాతకాన్ని బట్టి, అంటే పుట్టిన తేదీ, సమయం, ప్రదేశం బట్టి ఫలితాలలో ఖచ్చితంగా మార్పులుంటాయి.
కాబట్టి ఈ సమాచారాన్ని ఒక గైడ్లైన్గా మాత్రమే తీసుకోండి. జీవితంలో ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే పర్సనల్ చార్ట్ ప్రకారం ఎనాలిసిస్ చేయించుకోవటమే ఎప్పుడూ మంచిది. 2026 సంవత్సరం కన్యారాశి వారందరి ప్రణాళికలకు అనుకూలంగా, విజయవంతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.